డయాబెటీస్ ఇప్పుడు చాలా మందికి ఫ్లక్చువేట్ అవుతూ ఉంటుంది. ఒక్కొక్కరికి ఒకసారి సిక్స్ హండ్రెడ్కి వెళ్తుంది, మళ్ళీ టూ హండ్రెడ్కి పడుతుంది.
Yeah
అలాంటి వాళ్ళకి diabetic foot వచ్చే అవకాశం ఉందా?
So fluctuation sugar is a main risk factor అండి. అంటే one important risk factor to develop neuropathy. అంటే ఈ నర్వ్స్ డ్యామేజ్ ఏదైతే మనం ఇందాక మాట్లాడుకున్నామో దానికి సంబంధించి ఒక ముఖ్య కారణం అన్కంట్రోల్డ్ షుగర్స్.
ఓకే.
సో చాలామంది ఏం చేస్తారంటే షుగర్కి బీపీకి మధ్యన పేషెంట్స్ కొంతమంది సెల్ఫ్ ట్రీట్మెంట్ చేసుకుంటారు. అంటే ఒకరోజు గ్లూకోమీటర్లో చెక్ చేసుకుని ఈరోజు బాగానే ఉంది కదా, ఇంక ఈరోజు మందులు వేసుకోకర్లేదని ఒక అపోహలో ఉంటారు. సో అది నార్మల్ ఎందుకు ఉందంటే మీరు మందులు వేసుకున్నారు కాబట్టి నార్మల్లో ఉంది.
ఓకే.
సో నార్మల్ ఉంది కదా అని చెప్పి మనం, అంటే ఇప్పుడు నా మీద వర్షం పట్టలేదు కదా అని గొడుగు తీస్తాం అనుకోండి, ఆబ్వియస్గా మనం తడుస్తాం. సో అలాగే మీకు షుగర్ నార్మల్లో ఉంది కదా అని మందులు ఆపేయకూడదు.
ఓకే.
ఓకే, షుగర్ అనేది మోస్ట్ ఆఫ్ the కేసెస్లో it's your life partner. So దాన్ని జాగ్రత్తగా చూసుకుంటూ, జాగ్రత్తగా కంట్రోల్లో పెట్టుకుంటూ, ట్రీట్మెంట్ లైఫ్ స్టైల్ చేసి జాగ్రత్తగా చూసుకుంటేనే అది కంట్రోల్లో ఉంటుంది. సో మీకు మందులు ఆపేయచ్చు, అవసరం లేదు అని అగైన్ your physician కానీ ఎండోక్రైనాలజిస్ట్ కానీ చెప్పాలి.
హ్మ్. హ్మ్.
మీ అంతట మీరు సెల్ఫ్ మెడికేట్ చేసుకుంటే ఏమవుద్దంటే భయంకరమైన ఫ్లక్చుయేషన్స్ వస్తాయి.
హ్మ్.
ఒక్కొక్కసారి you can land up in emergencies. So ఒక్కొక్కసారి చాలామంది అన్కాన్షియస్ అయి పడిపోతూ ఉంటారు, వాళ్ళ బాడీలో యాసిడ్ లెవెల్స్ బిల్డప్ అయిపోతూ ఉంటాయి.
ఓకే.
సో ఇవన్నీ కూడా జరిగే ప్రమాదం ఉంది. సో సెల్ఫ్ ట్రీట్మెంట్ అనే దానికి ఎప్పుడు వెళ్ళొద్దు.